అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చాలామంది మాతో టచ్లో ఉన్నారు అని చెప్పి BRS నాయకులు చాలామంది మాట్లాడారు సార్. కానీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల తర్వాత BRS మొత్తం ఖాళీ అవుతుంది అంటూ ఉన్నారు జూపల్లి కృష్ణారావు. అండ్ పొన్నం ప్రభాకర్తో కూడా కొంతమంది BRS ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నట్టు, వాళ్ళని కలిసినట్టు కూడా ప్రచారం జరుగుతుంది.
నాకు కొంతమంది కాదు, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కలిశాడు, స్వామి గౌడ్ కలిశాడని మాత్రమే వార్త.
కలిసారా సార్?
వాళ్ళు పొన్నం ప్రభాకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిశాడని.
ఇంటికి వెళ్ళి కలిసారా సార్?
సో అందువల్ల ఒక వాస్తవం ఏంటి అంటే BRS ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో BRS టచ్లో ఉంటుంది, BRS ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ టచ్లో ఉంటుంది, BRS కోవర్ట్లు కాంగ్రెస్లో ఉంటారు, కాంగ్రెస్ కోవర్ట్లు BRS లో ఉంటారు. ఈటల రాజేందర్ చెప్పింది మా పార్టీలో కూడా KCR కోవర్ట్లు ఉన్నారు అని. నాకు తెలియదు, రాజేందర్కి తెలిసినంత నాకు తెలియదు కదా, ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఎవరున్నారు అనేది రాజేందర్కి ఎక్కువ తెలుస్తుంది. సో అందువల్ల బీజేపీలో కూడా కోవర్ట్లు, అన్ని పార్టీల్లో అన్ని పార్టీల మనుషులు ఉంటారు. ఇది రాజకీయము, ఇది వాస్తవము. ఇందులో ఎవరు ఎటువైపు తిరుగుతారనేది అధికారము, ఉన్న అధికారము, వచ్చే అధికార అవకాశాలు. అందువల్ల ఇది నేను చెప్పడం ఎందుకు, రేవంత్ రెడ్డి చెప్పాడు కదా, మా మే మేము గేమ్ మొదలు పెట్టాము, గేమ్ అంటూ మొదలైతే అది ఎక్కడి దాకైనా పోతుంది. ఎక్కడి దాకా పోతుంది అంటే జూపల్లి భాషలో ఖాళీ అయ్యేదాకా పోతుంది అని. ఖాళీ అవుతుందా? ఎంతమంది పోతారు, ఎవరు ఎటువైపు పోతారు, ఎవరు ఎటువైపు అయినా పోవచ్చు. అప్పుడు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు లాగేస్తున్నారు. అల్టిమేట్గా ప్రజలు దాన్ని అంగీకరిస్తారా అనేది క్వశ్చన్. కొన్ని సందర్భాల్లో ప్రజలు కూడా అన్ఫార్చునేట్లీ అంగీకరిస్తున్నారు, కొన్ని దాంట్లో కొన్నిసార్లు తిరస్కరిస్తున్నారు. అందువల్ల రాజకీయాల్లో ఆయారాం గయారాం కల్చర్ ఇది చాలా ఏళ్ళ క్రితం వచ్చిన పేరు ఇది, హర్యానాలో పార్టీ ఫిరాయింపులను చూసి. అందువల్ల ఏ క్షణంలోనైనా ఏ పార్టీ వాడైనా ఏ పార్టీలోకైనా వెళ్ళవచ్చు. అందువల్ల ఇందులో BRS ఎమ్మెల్యేలు పోరు అని ఎవరైనా సర్టిఫికేట్ ఇస్తే అది అమాయకత్వమే అవుతుంది. అందువల్ల ఇప్పుడు అనేక వార్తలు ఇప్పటికే వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ నేపథ్యం ఉన్న కొంతమంది వారిని వారు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే అందరికీ అన్ని రకాల లింక్స్ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేపథ్యం ఉన్న వాళ్ళకు రేవంత్ రెడ్డితోని తుమ్మల నాగేశ్వరరావుతో పరిచయం ఉండదా? సో అందువల్ల సామాజిక వర్గాల ఈక్వేషన్లు ఉంటాయి. సో ఈ సామాజిక వర్గం వల్ల ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులతో కెమిస్ట్రీ ఉంట ఉండొచ్చు. సో అది కూడా కలవచ్చు. సో అందువల్ల ఇక్కడ రాజకీయాల్లో అనేకం ఉండొచ్చు. గతంలో కాంగ్రెస్ నేపథ్యం ఉండి ఇప్పుడు BRS లో ఉన్న వాళ్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డితో కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సంబంధాలు ఉండవా? సో ఆ సంబంధాలు కూడా ఉపయోగపడవచ్చు. అందువల్ల BRS నాయకులు ఎవరు పోరు అని ఎవరైనా అనుకుంటే అది అమాయకత్వం అవుతుంది. అది BRS కూడా తెలుసు. అందుకే వారు అంత దూకుడుగా BRS ఉండడము, K C R reentry, car speed breaker మాత్రమే, ఇవన్నీ ఎందుకంటున్నారు? తమ ఎమ్మెల్యేలు ఎటు పోకుండా మొరాల్ను బూస్టప్ చేస్తున్నారు. అందువల్ల మళ్ళీ మనమే వస్తాం, ఐదేళ్ళు గ్యాప్ ఉంటుంది, రెండేళ్ళు గ్యాప్ ఉంటుంది, ఐదేళ్ళు కూడా ఓపిక లేదు. మరి ఐదేళ్ల వరకు ఓపిక పట్టండి అంటే BRS ఎమ్మెల్యేలు అబ్బా అంత సమయమా, ఐదేళ్ళు అధికారం లేకుండా ఉండాలా అనే అవకాశం ఉంది కనుక మీరు తొందరపడకండి, పార్లమెంట్ ఎన్నికల్లో తర్వాత అయిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ మనమే వస్తాం, మళ్ళీ ఎన్నికలు వస్తాయి అని ఇలా చెప్తున్నారు. అప్పుడు దానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ జారిపోతారో ఆ పార్టీ చెప్తా ఉంది, మనం కా మన ప్రభుత్వం కూడా కాదు, వాళ్ళే ఖాళీ అవుతారు, వాళ్ళే తిట్టేస్తారని. అందువల్ల రాజకీయాల్లో అటైనా జరగచ్చు, ఇటైనా జరగచ్చు.
Right sir.